అప్పట్లో పైరసీ వస్తుంది, ఇంక సినిమా ఇండస్ట్రీ అయిపోయింది, లేదంటే వీడియోలు ఇలా కాపీ పడుతున్నాయి ఇట్లా, ఇప్పుడేమో ఓటీటీ వచ్చేస్తుంది, సినిమా క్లోజు, ఇలా అనుకునే టైంలో ఇలా సినిమాలు సక్సెస్ అవడం అనేది ఇంకెన్ని వచ్చిన సినిమా అనే సినిమా అనేది ఎప్పుడు బతికే ఉంటుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ బతికి ఉంటుంది. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ కార్తికేయ టూ చెప్తాను. కార్తికేయ టూ నేను ఇట్లా టీవీలో చూసి నేను ప్రొడ్యూసర్కి ఫోన్ చేశాను, నాకు ఎట్టగన సినిమా చూపించాను. నాకు థియేటర్ల కోసం ట్రై చేశాను. ఇప్పుడు ఈ బలగం ఇవన్నీ వచ్చినాక ఏంటంటే సినిమా ఓటీటీలో రిలీజ్ అయినాక కూడా థియేటర్లో రన్ అవుతుంది. అప్పుడు అది రన్ అవ్వాల, రిలీజ్ అయిన రోజే చూశాను నేను, నెక్స్ట్ తీసేశారంట అది. ట్రై చేస్తూ ప్రొడ్యూసర్ ఫోన్ చేసి, బాబు బాబు నాకు సినిమా చూపి థియేటర్లో చూడాలని ఉంది. ఆ theatre experience is an experience, అది ఎప్పుడు పోదు. పోతే ఓ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ తేడా రావచ్చు. ఇప్పుడు ఆ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కూడా నా లెక్కలో తేడా రానే రాదు. వీళ్ళు ఎవరో సినిమా చూసే బ్యాచ్ కాదు. మనం టీవీల్లోనే ఫేస్బుక్లో తిట్టేవాళ్ళు, ఇంటర్నెట్లో దాంట్లో పెడతా ఉంటారు, అది ఇన్స్టాగ్రామ్ దేంట్లో పెట్టేవాళ్ళు, వీళ్ళు ఎవరో సినిమా చూసేవాళ్ళు కాదు. ప్లస్ హేట్రెడ్ గ్యాంగ్ వీళ్ళంతా. నాకు ఓ పలానా హీరో మీద దొబ్బుతేలు ఉంటే నేను పెట్టేస్తా, చెత్త సినిమా, చండాలపు సినిమా, ఇట్లా రాడ్ వేసాడు, తొక్కేసాడు, నా కొడుకులకి ఎవడండి ఈడు సొమ్మ, ఈడ ఈడు ఎవడండి రాడు దింపాడు, తోలు దింపాడు.
నైన్టీ ఎంఎం రాడ్ దించాడు, అది దించాడు. అవును. అవును.
ఇప్పుడు జనం లేకపోతే రిజెక్ట్ చేస్తున్నారు, నెక్స్ట్ డే రిజెక్ట్ చేస్తున్నారు సినిమా. ఆ రాడు దింపాడో బోర్డు దింపాడో నువ్వెందుకు చెప్పాలా?
సో ఒకరొక హీరోలు ఒకరు పడకుండా ఒకటి ఇష్టం ఒకటో డైరెక్ట్ హీరోలు బాగానే ఉంటారు.
హీరోలకి ఎందుకు పడదు? హీరోలు బంగారం లాగా ఉంటారు వాళ్ళకి.
అంటే నేను ఫ్యాన్స్, అభిమానులు అభిమానులు ఒక హీరో అంటే ఒక ఒక అభిమాని పడకుండా కొంచెం అట్లా చేయడం వల్ల ఈ మధ్యన వచ్చిన సోషల్ మీడియాలో అసలు సినిమా రిలీజ్ మార్నింగ్ షోకే ఇదివరకు మనకి రివ్యూలు రాసినప్పుడు రివ్యూలు మనం తిట్టేవాళ్ళు. మన కొంతమంది కామ ఇండస్ట్రీ తరపు నుంచి నేను మాట్లాడేది, ఏంటి ఇట్లా రాసేస్తారు సినిమా అవ్వకుండా రెండు రోజుల తర్వాత మూడు రాయాలని ఇట్లా అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు ఎవరి కాళ్ళు రివ్యూ చెప్పేస్తాను చూసిన తర్వాత అరచేతుల్లో చెప్పాడు. సోషల్ మీడియా బాగా పెరిగిపోవడం, ఆ సినిమా అంత ట్రోలింగ్ చేసేయడం, అండ్ దాని గురించి
అవి ఎవరు పట్టించుకోరు నా ఉద్దేశం. అది ట్రోల్ చేసినా ఏం చేసినా సినిమా బాగుంటే ఎవడేం చేయడు, ఎవడేం చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక బేబీ సంగతి మీరు ఎత్తారు. బేబీ మీ గురించి బూత్ సినిమా అన్నోళ్ళు ఉన్నారు, పనికిరాని సినిమా అన్నోళ్ళు ఉన్నారు.
అవును.
మరి దాన్ని ఆగిందా? అది ఆగుతుందా? ఆగదు, ఏ సినిమా ఆగదు. కానీ బాహుబలి ఏముంది, ఆ ఏమో విట్లచారి సినిమా అన్నారు, మరి ఆగిందా? ఏ రెండున్నర మూడు కూడా ఇచ్చినవి ఉన్నాయి దానికి.
అవును. అవును. అవును.
త్రిబుల్ ఆర్కి త్రిబుల్ ఆర్ ఏముంది సినిమా అన్నారు, మరి ఆగిందా? వెయ్యి కోట్లు చేసింది. ఇవన్నీ మనం అనవసరంగా భ్రమపడతాం అనమాట. మనకిష్టం లేకపోతే దాన్ని వందంటాం. నాకు నచ్చి ఉండకపోవచ్చు త్రిబుల్ ఆర్, తప్పులేదు, నా ఇష్టం, నేను టికెట్ పెట్టుకున్నాను, నాకు నచ్చకపోవచ్చు. బట్ దాని గురించి రాడు తొక్క తోటకూర నువ్వు టెక్నికల్గా చెప్పు, నాకు ఈ సినిమా ఇలా ఎందుకు ఎందుకు బాగోలేదని నువ్వు చెప్పు, తప్పులేదు, అది నీ ఇష్టం, నీ అభిప్రాయం, డబ్బులు పెట్టుకున్నావు కాబట్టి.
అవును.
అది కూడా అవసరం ఏంటే, నీకేం పని లేదా?
<chuckles> హ్మ్.
శుభ్రంగా అమ్మ నాన్న చదివించారు, ఉద్యోగం చేసుకుంటున్నావు, చదువుకుంటున్నావు, ఉండగా దీంట్లో పెట్టి ఇది రాడురా ఇది బోర్డురా నీకెందుకు ఇది?
అవును.
అవును.
అవసరమే ఉంది. If it is a profession, నేను నేను క్రిటిక్ని, నాకు ఇదే పని అన్న తప్పులేదు. క్రిటికల్గా చెప్పండి, క్రిటికల్గా చెప్పండి, తప్పులేదు.
ఇప్పుడు సినిమాటోగ్రఫీ అమెండ్మెంట్ దాని గురించి ఎక్కువ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ యాక్ట్ కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది ఇట్లా అన్నారు. మన dilrraju గారు కూడా అది మంచిదే అని, జీవో మంచిదని మోదీ గారు కూడా అభినందించి చెప్పడం.
అది మంచిదంటే ఏముంది దాంట్లో, వాళ్ళు శిక్షా స్మృతి పెంచామన్నారు. మనకు ఆల్రెడీ మూడేళ్ళు మనకి కోర్టు ఒకటి పెట్టించాం అప్పట్లో. శ్యాంప్రసాద్ రెడ్డి గారు వీళ్ళంతా కష్టపడి పాపం కోర్టు కూడా పెట్టారు దానికి. ఇండియాలో ఎక్కడా లేదు, ఎక్కడ ఉంది ఇప్పుడు కోర్టు పని చేయట్లేదు అనుకోండి. సో ఇట్లాంటివి చేసాము, పెట్టారు. దానివల్ల ఎంత లాభం ఉంటుందనేది కావాలి. చట్టాలు చేయటం ముఖ్యం కాదు. ఇప్పుడు ఇక్కడ జరిగినప్పుడు నిర్భయ చట్టం తెచ్చారు. నిర్భయ చట్టం తెచ్చి నిర్భయ కేసే ఏడేళ్ళు పట్టింది.
అవును. అవును.
ఏముంటుంది, ఏం వస్తున్నాయి కేసు, మనం మనం చట్టం మార్చినందువల్ల మనకి ఎంతవరకు మార్పు వస్తుంది అనేది ఆలోచించాలి. ప్రతి చట్టం మంచిదే, ప్రతిదీ ఎవరు చేసినా ఎవరు చెడు ఉద్దేశంతో చేస్తారని నేను అనుకున్నాను. బట్ దాన్ని ఆచరణలోకి ఎలా తీసుకురాగలం, ఆచరణ ఆచరణ యోగ్యమా ఆమోదక యోగ్యమా అనేది చూసుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే సినిమాల గురించి ఎప్పుడన్నా చట్టాలు తీసుకుంటే సినిమా వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలి. ఎవరో ఒకరిని, ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కదా, ఎవడి ఇష్టం వచ్చినట్టు అటు తీసేసి చేసేస్తుంటే. అందువల్ల కాపీరైట్ యాక్ట్ చేశారు. కాపీరైట్ యాక్ట్ ఏంటంటే, ఇప్పుడు నేను సినిమా తీస్తున్నా, నేను ఒక కథ తీసుకున్నా, కథలో ఒక సిచ్యువేషన్ తీసుకుంటా, తీసుకుని దానికి ఒక పాట రాయిస్తాను. అంటే సిచ్యువేషన్ నేను ఇస్తున్నా, పాట నేను ఇస్తున్నా, మ్యూజిక్ డైరెక్టర్ డబ్బులు ఇస్తున్నా, రైటర్కి డబ్బులు ఇస్తున్నా, ఆర్కెస్ట్రాకి డబ్బులు ఇస్తున్నా. కానీ హక్కు నాది కాదు, పాట మీద హక్కు నాది కాదు.
అవును. అవును. అవును.
పాట మీద హక్కు ఎవరిది? ఎవరిదో,
అవును. వేరే కొనుక్కో రైట్స్ కొనుక్కున్నాను.
రైట్స్ కొనుక్కున్న వాళ్ళదంట. దానికి ఇప్పుడు నేను నా ఫిలిం నగర్ క్లబ్లోనో లేకపోతే మన ఆఫీస్లో పండగ ఏదైనా ఫెస్టివల్ చేసి నా సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్ చేసి నేను పాట పెట్టుకుంటే నేను వాళ్ళకి వచ్చి డబ్బులు ఇవ్వాలి. నేను ఇది ఎక్కడ కూడా నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి నేను సినిమా తీస్తే నేను సిచ్యువేషన్ ఇవ్వకపోతే ఆయన పాట రాసింది నేను కొనుక్కుని ఉంటే అనుకోవచ్చు.
అవును. అవును. ప్రొడ్యూసరే డబ్బులు ఇచ్చేది. రా- రాసినందుకు ప్రొడ్యూసర్‌గా ఇచ్చేది.
ఇది అక్కడ వెస్ట్రన్ కంట్రీస్లో ఉండేది. వెస్ట్రన్ కంట్రీస్లో ఏంటంటే ప్రైవేట్ ఆల్బమ్స్ అన్నీ, వాళ్ళకి సినిమాలో మ్యూజిక్ లేదు.
ఓకే.
మనకి సినిమాలో సినిమాలో పార్ట్ మ్యూజిక్.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకి ఎంత దరిద్రం అంటే, మనం సినిమా తీస్తే ఆడియో కంపెనీకి ఇచ్చేస్తే ట్రైలర్ వేసుకుంటానికి ట్రైలర్లో యూట్యూబ్ రైట్స్ మనవి కాదు, ట్రైలర్ వాళ్ళు వేయాలి, మన వేస్తానికి వీలు లేదు.
అవును.
ఇది ఎక్కడ సినిమా సినిమా ట్రైలర్ వేసుకుంటానికి కూడా హక్కు లేని దౌర్భాగ్యపు స్థితిలో ఉంది మనం.
మరి మీకు డబ్బులు ఇస్తున్నారు కదండీ!
ఎవరు
ఆడియో కంపెనీ కొనుక్కున్న వాళ్ళు.
ఇవ్వద్దు మనీ,
మీరు అమ్ముకోకుండా ఉంటే మీకే ఉంటుంది కదా!
అట్లా కాదు, నాకు డబ్బులు దేనికి ఇస్తున్నారమ్మా?
ఆ! మరి రైట్స్ తీసుకున్నందుకు ఆడియో రైట్స్ తీసుకు
ఆడియో రైట్స్ తీసుకుని ఆడియో రైట్స్ మీద అతను సంపాదించుకుంటున్నాడు కదా, దాన్ని మనం అడగట్లేదు కదా.
అబ్బాయి లాస్ వచ్చి కూడా ఉంటాయి కదా వాళ్ళకి. ఇప్పుడు సినిమా సినిమా ఫ్లాప్ డిజాస్టర్ అవుద్ది.
అదే అతని ఇష్టం అయితే నేను వెళ్ళి అతన్ని అడుగుతున్నాను, అతను కదా కొనుక్కుంటున్నాడు, నేను అడగట్లా.
అవును.
అది నీ వ్యాపారం, నువ్వు లాభం వస్తే నువ్వు తీసుకుంటున్నావు, నష్టం వస్తే కూడా నువ్వు తీసుకోవాలి, అంతే తప్ప ఇది నన్ను వ్యాపారం చేసుకోనివ్వద్దు అంటానికి నువ్వెవడు? నేను తయారు చేసే ప్రోడక్ట్ని, నేను మొత్తం ప్రోడక్ట్ తయారు చేసి ఒట్టి పాటలే తయారు చేయలే. ఆ ప్రోడక్టు ఈ పాటలు నా సినిమాలో ఇది. ఇప్పుడు అల్టిమేట్గా టీవీ ఛానల్లో సినిమా కొనుక్కుంటాడు శాటిలైటు, అతను కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఏది ప్రోగ్రాంలో ఈ డీలు డ్యాన్సుల్లో వాటిల్లో వాడితే సాంగ్ వేస్తే డబ్బు, అతని రైట్స్ అతనే ఉంటాయి.
ఆడియో ఆడియో సాంగ్ వేసుకుంటే చేయాలి.
యాక్చువల్గా శాటిలైట్ రైట్స్ ఆ టీవీ ఛానల్లో ఉన్న దీనికి ఇవ్వాలి. ఇది ఏమి న్యాయం ఇది?
మీరందరూ ఏం చేస్తారు సార్? సార్ అక్కడ ఎవరు రచ పాటలు రచయితకు ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి, సంగీత దర్శకుడు వస్తున్నాయి, సింగర్స్ డబ్బులు వస్తున్నాయి. ఈ దర్శక నిర్మాతలు ఏం చేస్తున్నారు?
అదే నేను అడుగుతున్నానమ్మా. ఇప్పుడు ఇంతవరకు సోదంతా అదే నేను చెప్పేది. అంటే మన దరిద్రం ఏంటంటే అక్కడ చట్టాలు ఎందుకు జరుగుతున్నాయి అనేది ఇక్కడ ఎవరికి తెలియదు, ఎవరిని అడగరు. ఎవడో ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాడు, ఎవడో చేసేసుకుంటాడు, మారిపోతూ ఉంటుంది అది. సో ఇప్పుడు ఇదంతా చెప్పింది ఏంటంటే ఆ చట్టం గురించి, నువ్వు ఇందాక అడిగిన చట్టం గురించి అది ఎంతవరకు పనికి వస్తుంది అనేది వీళ్ళకి ఎవరికైనా తెలుసా? ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే గవర్నమెంట్ చేసింది మనం మెచ్చేసుకుంటే బెటరు. వాళ్ళు జిఎస్టీ ఎందుకు వేస్తున్నారని ఎవరిని అడిగారు వీళ్ళు? ఇవాళ జిఎస్టీ ఎందుకండి సినిమాకి అంత పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీయా? ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఇస్తున్నాం. వంద రూపాయలు అంటే నూట ఇరవై రూపాయలు టికెట్ కడుతున్నాం మనం ప్రజల మీద. అది ప్రతి రూపాయి మీద ఇప్పుడు జిఎస్టీ వస్తుంది. ఎట్లా అకౌంటబిలిటీ అది? సో ఇవన్నీ అడగట్లేకుండా మనం వాళ్ళు ఏది చేస్తే అది రైట్, ఆహా అద్భుతం అనుకుంటూ కూర్చుంటే ఇట్లాగే ఉంటుంది.